సర్వసహారాధ్యాయ గురుపుత్ర గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయ ప్రదాయ ధీమహి గౌరీతనయాయ ధీమహి Ganesha. Thank you thank you so much once again.
ఒక రెండు నిమిషాలు రాము వస్తున్నాడు, ఆయిల్ రాము.
అమ్మా ఫోటో చాలా తీస్తా, మిస్ అయినా తీస్తా, ఏం కాదు. నేను ట్రై పైకి వెళ్ళండి. ఇక్కడ అమ్మ అంతా చూడాలా అమ్మ, మీరు ఆడపిల్ల కొద్దిగా హెయిర్ పెట్ట అనుకోమ్మా, మీరు వెనకుండేవాళ్ళు.
ఏం చెప్తివా? వన్స్ మోర్ తొందరరా.
One more, one more madam. మన
తగ్గేదేలా.
Okay madam. Madam అదే అన్న మేము three times.
పెరిగి
So, East or West, ninety-one batch is the best. East or West, ninety-one batch is the best.
Best.
East or West, ninety-one.
నమస్తే అండి. సో నా పేరు పిటి స్వాతిరూప. సో నేను ఈ బాలికోన్నత పాఠశాల ninety one ninety two batch student. So నాతో పాటు ఇలాంటి వందల మంది స్టూడెంట్స్ ఈ రోజు అందరూ కలిసాము. సో ఆ బ్యాచ్ ఈ రోజు రీయూనియన్ ఈ స్కూల్లో జరగబోతోంది. సో చాలా సంతోషంగా ఉంది. మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరినీ వేదిక మీద అలంకరించి వాళ్ళని ఇలా సంతోషంగా మేము ఆహ్వానించాము. చాలా ఆనందంగా ఉంది. మరి ఈ బ్యాచ్ తర్వాత ఎప్పుడు కలుస్తామో మాకు తెలియదు, కానీ ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా అందరూ కలిసాము. ఎంటర్టైన్మెంట్, హ్యాపీనెస్, అందరూ వాళ్ళ ఫ్యామిలీ విషయాలన్నీ షేర్ చేసుకుంటూ చాలా ఏళ్ల తర్వాత అప్పుడు అందరు విడిపోయాము. ఇప్పుడు మళ్ళీ అందరు థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత అందరు కలిసాము. సో అన్ని మా మెమరీస్ అన్ని ఇప్పుడు ఆటోగ్రాఫ్ మూవీ లాగా అన్ని పాత జ్ఞాపకాలన్నీ నెమరవేసుకుంటూ ఈ రోజు ఫుల్ గా సంతోషంగా గడపాలి అనేసి అందరినీ కోరుకుంటున్నాను. అండ్ వచ్చిన మీ అందరికీ సాదరమైన స్వాగతం. అందరూ భోజనాలు చేసి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడుకున్నాము. ఒక ట్రస్ట్ లాగా ఏదైనా ఫామ్ చేసి మనకు వీలైన ఎవరు మాకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఇస్తే దానికి మా వంతు ఏదన్నా ప్రయత్నం చేసి సహాయపడాలి అనేసి మాట్లాడుకున్నాము. దాన్ని అమల్లోకి త్వరలో పెడతాము అని అనుకుంటున్నాము. అండ్ ఈ ఈ సందర్భంగా నేను స్పెషల్ గా చెప్పాలంటే మా సీనా నా బెస్ట్ ఫ్రెండ్. సో ఆ అబ్బాయి తన పర్సనల్ ఇనిషియేటివ్ తీసుకొని ఈ స్కూల్ కి మొత్తం బోర్డ్ రెడీ చేశాడు. అండ్ ఈ ఈ ఈవెంట్ ని బాగా సక్సెస్ఫుల్ గా చేయడానికి మంజుల జయకృష్ణ, ఇంకా చాలా మంది అబ్బాయిలు కూడా చేతులు కలిపి చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడ ఒకటి చేర్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. And I feel my heartfelt thank you to everybody. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. చెప్పేది ఇప్పుడు అప్పుడు శిష్యులు వింటుంటిమి, అప్పుడు గురువులు చెప్పేది ఇప్పుడు అప్పుడు మేము విద్యార్థులు శిష్యులు వింటుంటిమి. ఇప్పుడు శిష్యులే గురువులు అయిపోయారు. కాబట్టి గురువులకి శిష్యులకి ఇప్పుడేం పెద్ద తేడా లేదు. ఎందుకంటే అంతా ఇప్పుడు మనకు ఫింగర్ టిప్స్ లో వచ్చేసింది, ఇంటర్నెట్, గూగుల్ అనేసి. సో ఎవ్రీథింగ్ మొబైల్లోనే అన్ని దొరికిపోతున్నాయి. కానీ గురువు స్థానం గురువుదే. గురుభ్యాసం లేకుండా మనము ముందుకు వెళ్ళలేము. ఎన్ గూగుల్లో చూసి చూడగలవు, దాని థియరీ కానీ దాని లాజిక్ కానీ అర్థం చేసుకోవాలంటే గురువు చెప్పిస్తేనే వస్తుంది. సిస్టమే వేరే.
నమస్కారం. నా పేరు పి జయకృష్ణ. నేను ఈ పెనుగొండ పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు పదవ తరగతి విద్యార్థిగా ఇక్కడ చదవడం అయినది. దాదాపు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఈ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేయడమైనది. దీనికోసం దాదాపు మూడు నెలలుగా మేము మా టీమ్మేట్స్ అంతా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి వివిధ ప్రాంతాలలో పదవీ విరమణ పొందిన మా ఇది ఉపాధ్యాయులందరినీ పిలవడము, వాళ్ళు వయోభారాన్ని మర్చిపోయి ఈరోజు ఈ కార్యక్రమాన్ని హాజరైనారు. చాలా సంతోషంగా ఉంది. దాదాపు ఈ కా ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరము నిర్వహించాలనుకుంటున్నాము. దీనికోసం ఒక కార్పన్ ఫండ్ ఏర్పాటు చేసి మా మిత్రులలో కొంతమంది చనిపోవడం జరిగింది. వాళ్ళ పిల్లలకు కానీ లేదా వాళ్ళ కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయం చేయాలని అనుకున్నాము. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు కూడా సహాయం చేయాలని అనుకుంటున్నాము. ఇదన్నీ కూడా వచ్చే సంవత్సరం నుంచి అమలు చేయాలని చూస్తున్నాము. ధన్యవాదాలు.